కొంత మనం రీసెర్చ్ చేస్తాం కదా, పిల్లలు నాకు పక్కన క్లోజ్ అసోసియేట్స్ కానీ నేను కొంత యూట్యూబ్ ఛానల్స్ చూసినప్పుడు ఈ సోషల్ మీడియాలో ఒక బజ్ ఏం క్రియేట్ అయిందంటే, ఒకవేళ కామనర్స్ నుంచి పవన్ వెళ్తే చూడటానికి బాగుంటాడు మనిషి, మజిల్ ఉంది కాబట్టి సరదాగా ఒక పజిల్ లాగా ఒక అమ్మాయి ట్రాక్ లవ్ ట్రాక్ రన్ చేస్తాడు, అలా ఈ లవ్ ఎలిమెంట్ కనపడుతుంది యాంగిల్ అని చెప్పి పంపిస్తారేమో బిగ్ బాస్ టీమ్ అని అన్నారు. ఓకే, అలా జరుగుతుందేమో, జరగకపోవచ్చు అనుకున్నా. కానీ అక్కడ వెళ్ళినాక ఈ మనిషి ఫోటో కనపడుతుంది ఫ్రేము, ఇంకొక ఫోటో ఫ్రేమ్లో క్వశ్చన్ మార్క్ ఎవరు ఉంటారు అనుకున్నా. అక్కడికి వెళ్ళి రీతు కూర్చుంటారని నాకు తెలియదు. కానీ నాకు రీతు చెప్పడం ఏంటంటే స్వతహాగా నాకు పర్సనల్గా నాకు లవ్ మ్యారేజ్ లాంటి వాటి మీద లేదండి. అక్కడ నాకు బయట రీతు అనే ఆవిడ పర్సనల్ నాకు తెలియదు. సో నాకు అలాంటిది ఏం లేదు నా లైఫ్లో అన్నారు. ఓకే, ఆమె కొంచెం ఎమోషనల్ పర్సన్ కాబట్టి ఆయనతో కనెక్ట్ అయిందో, బట్ చూస్తానికి అలా అనిపించట్లేదు. ఎందుకంటే రీతు పరిగెత్తుకుంటూ వచ్చి చికెన్ పీస్ ఆమె పెట్టింది. మరి అందరితో సమానంగా హరీష్ గారితో అంటే నాకు కూడా చిన్న మొక్కలు అయితే బొయ్క ఇస్తే తింటూ చప్పరిస్తూ కూర్చునేవాడు కదా, ఓకే అని అది ఇవ్వలే కదా. సో నాకేమనిపించింది తర్వాత ఇంకొకటి తినిపించుకుంటాను. నిజం చెప్తున్నా, నాకు ఎన్నో సంవత్సరాలు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మనస్తత్వం ఉంటుంది, ఎన్నో సంవత్సరాలు పరిచయం ఉంటే తప్ప హరిత గారికి నేను రోజు ముద్ద మోస్ట్లీ ముద్ద పెట్టినాకే తింటా, తినిపిస్తా. అలా లేకపోతే తక్కువ బ్రదర్ బాగున్నారు తినండి అని చెప్పి నోట్లో పెట్టాలని కూడా ఆలోచిస్తా, అరే నోట్లో ఎంగిలే ఉమ్ము అలాంటి ఫీలింగ్స్ ఉంటాయి. మరేమో నాకు 4 రోజుల్లో 1 వీక్లో తినిపించుకుంటా ఏంటో పెట్టుకుంటా ఏంటో నాకు నిజంగా ఏమో, ఎందుకంటే నేను పిల్లర్స్ చాలా టైం తీసుకుంటా కదా, నాకు తొందరగా కూలిపోవు కాబట్టి స్ట్రాంగ్ ఉంటాయి కాబట్టి బ్రేకప్ లివింగ్ ఇలాంటివి నాకు నచ్చదు. లివింగ్ తర్వాత లీవింగ్ నాకు కుదరదు.
సార్, బయటకు వచ్చాక పవన్ గారి పరిస్థితి ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు బ్రేకప్ అయితే?
తూచనొచ్చు తూచనొచ్చు ఆయన.
సార్, సంజన గారి దొంగతనాలు ఎలా అనిపించింది సార్?
సార్, సంజనా గారు స్టేజ్ మీద
ఆమె ఈ దొంగల షో చేసే సెట్ ఉందా అని నాకు భయం వేసింది. అరే సీజన్ 9 అంటే కింద దొంగల సీజన్. సి బ్రదర్, ఒక్కసారి చేసామంటే సరదా సరదా ఫన్, లేకపోతే ఆమె ఏమంటుంది నేను నాటి అంటది. ఆమె నాటి అయితే ఆమెకి నీ డాడీ నాటీలో
సార్, అది కాదు సార్, సంజనా గారు స్టేజ్ మీద ఇలాంటి వాళ్ళతో మేము భరించలేకపోతున్నాము హౌస్లో అన్నారు కదా.
మిమ్మల్ని సైకో కూడా అన్నారు సార్.
ఆబ్వియస్గా, ఎందుకంటే ఆబ్వియస్గా నా జర్నీ సాటిస్ఫాక్షన్ అనిపించిందని మీకు క్లియర్గా చెప్తున్నా. సి జర్నీ 105 రోజులు చేశానా, 115 రోజులు చేశానా, లేకపోతే 30 రోజులు చేశానా కాదు, కన్విక్షన్తో నిజాయితీగా నాకు నాలా ఉన్నాను. కెమెరాస్లో ఏం కనబడుతుంది, బయట ఏం చూస్తున్నారు, ఎలా వెళ్తుందని ఫీల్ అవ్వకుండా నిజాయితీగా ఉన్నాను. బ్రదర్ మా వాళ్ళు ఫీల్ అవుతారు ఆ ఛానల్. ఓకే, సో నిజాయితీగా ఉన్నాను, ఫిల్టర్ లేకుండా అన్మాస్క్గా ఉన్నాను. ఒకటే బయట ఏమై ఉంటుందని ఆలోచించింది ఏంటంటే, ఫస్ట్ వీకెండ్ నా మీద ఒక రాంగ్ క్యారెక్టర్ అసోసియేషన్ పడినప్పుడు అరే రాంగ్ నెరేటివ్ సెట్ అవుతుంది, హరిత ఏమవుతారు బయట, మా ఫాదర్కి ఎలా ఉంటుందని అప్పుడే బయట ఏం జరుగుతుందని ఆలోచించింది తప్ప దాని తప్ప మిగతా అంత బయట ఏం జరుగుతుంది బ్రదర్ వస్తే అడుగుతారు. ఒకవేళ మీరు అపార్థం చేసుకున్నారు అనుకో, ఒక మనిషిని అర్థం చేసుకున్నప్పుడు అపార్థం చేసుకుంటారు. క్లియర్గా నా సైడ్ నేను చెప్తాను కదా, అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకున్న తత్వం లేదనుకో, పట్టుకున్న దానికి ఏడే కావాలని చెప్పి చిన్నపిల్లలాగా వెళ్ళి బాబు ఆడుకోమని చెప్పంట, అంతే. ఇంకేం చేస్తాను, సింపుల్ అయిపోయింది.
సార్, సంజనా గారి గురించి ఏం చెప్తారు? మిమ్మల్ని అంత రాంగ్గా చెప్పారు కదా, ఇలాంటి వాళ్ళు.